సోదరులందరికీ నమస్కారం. అలాగే టేకులపల్లి మండల పార్టీ అధ్యక్షుడు ప్రసాద్ గారికి, జనరల్ సెక్రటరీ బాలు గారికి, అలాగే ఉపాధ్యక్షుడు చీమల గారికి, అలాగే ముఖ్య నాయకులకు శివ గారికి, బాలు గారికి, కిషన్ గారికి, పూల్సింగ్ గారికి, ఆలియా గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి మాజీ సర్పంచ్లకు, రైతులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. గత పదిహేను నెలలుగా అంటే ఎలక్షన్ జరిగిన తర్వాత నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ ఉండేటటువంటి బీఆర్ఎస్ నాయకుల్ని ఏ విధంగా ఇబ్బంది పడదామా, ఎటువంటి కేసుల్లో వాళ్ళని ఇరికిద్దామా, గతంలో బీఆర్ఎస్ నాయకుల మీద దాడి కూడా చేయడం జరిగింది, రక్తం వచ్చేలాగా కొట్టడం జరిగింది, కేసులైనవి. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు అనేసి చెప్పి బీఆర్ఎస్ సోషల్ మీడియా చదువుకుంటున్నటువంటి పిల్లల్ని తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టడం, పంపించడం, మళ్ళీ రోజు పిలిపించడం, పంపించడం, ఈ విధంగా జరుగుతూ ఉంది. మొన్నటికి మొన్న గ్రామ సభల్లో ప్రభుత్వ వైఫల్యాల మీద డెఫినెట్గా ఒక ప్రభుత్వం మాటిచ్చినప్పుడు, అక్కడ నాయకుడు మాటిచ్చినప్పుడు, ప్రజలకు ఆ హామీలు నెరవేర్చినప్పుడు గ్రామ సభలే వేదికగా ఉంటాయి. కాబట్టి గ్రామ సభల్లో అక్కడ ఉండేటటువంటి అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని నిలదీసినందుకు, మాకిచ్చినటువంటి హామీలు మీరు చేయరా అనేసి అడిగినందుకే ఎక్కడో సంబంధం లేని వ్యక్తుల మీద బీఆర్ఎస్ పార్టీ వైపు సపోర్టుగా నిలబడుతున్నారనే ఒకే ఒక్క కారణంతో బీఆర్ఎస్ పార్టీని స్థానిక సంస్థల్లో ఎదుర్కొనేటటువంటి దమ్ము ధైర్యం లేక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అనేసి వాళ్ళ మీద పెడతా ఉన్నారు. మరి మాకైతే తెలియదు ఎక్కడ ఏజెన్సీలో మరి ఎస్టీలకు సపరేట్గా, నాన్ ట్రైబులకు సపరేట్గా ఎక్కడ గ్రామ సభలు పెట్టినట్టుగా అయితే దాఖలాలు అయితే లేవు. మరి ఎస్టీ అయినా నాన్ ట్రైబ్ అయినా ఒకే గ్రామ సభలో అదే అధికారులు అడుగుతారు, ఎవరికైనా సరే హక్కు ఉంది, ఆ హక్కు ప్రకారం అడుగుతారు. అయినా కూడా ఈరోజు నాన్ బెయిలబుల్ కేసులు పెడతా ఉన్నారు అడ్డగోలుగా. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఒక గత ఐదు సంవత్సరాలుగా నేను ఎమ్మెల్యేగా ఉన్న నాడు కూడా ఏ ఒక్కరిని కూడా ఏ రోజు కూడా నాయకులు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, ఎవ్వరి మీద కేసులు పెట్టిన దాఖలాలు లేవు. ఈ విధంగా రాజకీయ కక్ష సాధింపుగా చేసినటువంటి దాఖలాలు లేవు. కానీ కొత్తగా డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఏంటి, లేదంటే ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులైతే ఏంటి, బీఆర్ఎస్ నాయకుల్ని నేర్చుకోమని నేర్పిస్తా ఉన్నారు. మరి మీ హయాంలో మీరు చేయలేదు, కాంగ్రెస్ నాయకులుగా మేము చేస్తా ఉన్నాం, మీరు నేర్చుకోండి అనేసి నేర్పిస్తా ఉన్నారు. డెఫినెట్గా తప్పకుండా నేర్చుకుంటాము. తప్పకుండా రోజు అనేది ఇక్కడే ఉండిపోదు కాబట్టి ఖచ్చితంగా హెచ్చరిస్తా ఉన్నాము. అలాగే ఈరోజు మరి పిఎస్సిఎస్ చైర్మన్ లక్కినేని సురేందర్ గారు కావచ్చు, అసలు సంబంధమే లేనటువంటి అబ్బాయి రాజా, ముఖ్య రాజా, ఆ అబ్బాయిని కూడా గత రెండు రోజులుగా స్టేషన్లో నిన్న రాత్రి వాళ్ళ అన్నయ్య రిక్వెస్ట్ మేరకు ఇంటికి పంపించడం జరిగింది. అసలు దీనికి ఎటువంటి సంబంధం రైతులతో కానీ ఎటువంటి సంబంధం లేనటువంటి అబ్బాయి. ఒక నాయకుడు వెళ్ళారు అంటే ఆ నాయకుడితో పాటుగా ఒక ఇద్దరు ఖచ్చితంగా ఆ ఊరికి వెళ్తారు. మీరు అనుకుంటున్నటువంటి రైతుల్లో ఆలియా గారు ఉన్నారు, భద్రు గారు ఉన్నారు, హనుమంత్ గారు ఉన్నారు, అందరూ ఆ రైతుల్లో ఉన్న వాళ్ళే. మరి ఆ అబ్బాయి రాజా అనే అబ్బాయి నాయకుడిగా వెళ్ళినప్పుడు తనతో పాటు వెళ్ళిన దాఖలాలు, అటువంటి అబ్బాయి మీద రాబోయే ఎన్నికల్లో పోటీ చేయబడుతున్నాడనో, లేదంటే ఆ అబ్బాయి యాక్టివ్గా తిరుగుతున్నాడనో, లేదంటే ఆలియా గారితో ఉంటున్నాడనో కక్షపూరితంగా ఆ అబ్బాయి మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. నాకు తెలిసి సురేందర్ గారు పిఎస్సిఎస్ చైర్మన్ అయిన తరువాత దాదాపుగా ఇరవై కోట్ల రూపాయల వరకు రైతులకు రుణాలను యాజ్ ఏ చైర్మన్ గా ఆయనకున్న అధికారాలతోటి ఇచ్చుంటారు. మొన్నటికి మొన్న మరో ఎనిమిది కోట్ల రూపాయల్ని మరలా రైతులకు ఇచ్చుంటారు. నాకు తెలిసి రైతుల దగ్గర నుంచి ఏ రోజు ఏ ఒక్క రోజు కూడా ఏమీ ఆశించకుండా రైతులు బాగుండాలి, వాళ్ళకు రుణాలు సకాలంలో అందితే వాళ్ళు పంటలు వేసుకుని బాగుపడతారు అనే ఒకే ఒక్క కారణంతో ఇచ్చారు. రైతులకు కంపెనీకి మధ్య ఏం జరిగింది అనేది ప్రత్యక్షంగా వారికి తెలుసు.